హాయ్ అండి, అందరికీ నమస్తే. నా చిన్న ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ చాలా సంతోషం అండి. చాలా చాలా thanks అండి. ఈరోజు మీకు నేను పాల తాలికలు అయితే చేసి చూపిస్తున్నాను. మా అమ్మ చేస్తూ ఉంది ఇది. చూడండి, ఈ పాల తాలికల కోసం నేనైతే బియ్యం పిండి అండి, కడిగి ఆరపెట్టేసి పిండి పట్టించిన బియ్యం పిండి తీసుకున్నాను. అలానే కొంచెం మైదా పిండి, అంటే నేను ఒక పావు కిలో బియ్యం పిండితో పాల తాలికలు చేసి చూపిస్తున్నాను. పావు కిలో బియ్యం పిండికి ఒక గుప్పెడు, అంటే మీ చేతికి వచ్చినంత ఒక గుప్పెడు మైదా పిండి తీసుకొని కలపండి. కలిపిన తర్వాత అందులో కొద్దిగా బెల్లం చితక్కొట్టి వేయండి. అంటే కొద్దిగా అంటే చిన్న ముక్క బెల్లం, అంటే తాలికలు కూడా తీయ తీయగా తగలడం కోసం కొంచెం బెల్లం వేసుకోండి. వేసుకున్న తర్వాత వేడి నీళ్ళు, అంటే వేడి నీళ్ళు, కాచిన నీళ్ళు ఇలా పిండిలో వేసి చక్కగా కలపండి. చూడండి, ఈ విధంగా కలపండి. చల్ల నీళ్ళు అయితే వేయకండి, వేడి నీళ్ళతో కలపండి. పిండి చక్కగా సాఫ్ట్గా వస్తుంది వేడి నీళ్ళు వేయడం వల్ల. బెల్లము మా అమ్మ మెత్తగా చేయలేదు, కానీ మీరు మెత్తగా చేసేయండి. బెల్లాన్ని మెత్తగా చేసేసి అంటే పొడిలాగా చేసి కలుపుకోండి. ఈ బెల్లము పొడి అవ్వట్లేదండి, సరిగ్గా లేదు. సో మీరు చక్కగా మెత్తగా చేసి బెల్లం అందులో వేసి ఈ రకంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 100 గ్రాముల వరకు సగ్గుబియ్యం తీసుకుని అవి ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్నానండి. ఆ నానబెట్టుకున్న సగ్గుబియ్యం తీసి చూడండి ఇట్లాగా ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత అంటే పాల తాలికలకి ఈ సగ్గుబియ్యం కూడా వేస్తే చిక్కదనం అనేది వస్తుంది అనమాట. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, పాల తాలికలు అంటే ఇలా చేత్తో చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా నేను చెప్పే విధంగా కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోద్ది. చూడండి, నేను పావు కిలో బియ్యం పిండికి అర లీటరు మంచి పాలు చక్కగా కాసి పెట్టుకున్నానండి. చిక్కని పాలైతే వేశాను. పాలు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్గా ఉంటుందండి పాల తాలికలు అనేది. మీకు కావాలంటే ఇంకో పావు లీటర్ పాలు కూడా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలాగా సగ్గుబియ్యంలో ఈ పాలు కూడా వేశాను. వేసిన తర్వాత ఇలా పొంగుతూ ఉన్నాయి చూడండి. అలా పొంగుతూ ఉన్న తర్వాత చక్రాల గిద్దలండి ఇవి. ఆ చక్రాల గిద్దల్లో ఆ బియ్యం పిండిని పెట్టేసి ఇలా ఒత్తుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. మీకు చేత్తో చిన్న చిన్న తాలికలు చేసుకుంటే మనకి చాలా టైం పడుతుంది. ఇది చాలా ఈజీగా అయిపోద్ది. పాల తాలికలు చేయడం రాని వాళ్ళు కూడా పాల తాలికలు అయితే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, అది ఒక 4 టైమ్స్ వరకు వచ్చిందనమాట ఆ పిండి. మనకి ఒక ఫ్యామిలీకి అంటే మన ఇంట్లో ఒక 5 మెంబర్స్ ఉంటే వాళ్ళు 2 పూట్లు ఇష్టంగా తినే వాళ్ళైతే 2 పూట్లు హ్యాపీగా తినొచ్చండి.
చక్కగా సరిపోద్ది. అంత ఇష్టం లేని వాళ్ళైతే ఇంకా ఎక్కువగానే మిగిలిపోద్ది అనమాట. సో ఈ రకంగా అయితే పిండండి, పాల తాలికల్ని ఒత్తండి. ఒత్తిన తర్వాత చక్కగా మూత పెట్టండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టండి. స్లోగా అయితే పెట్టకండి, స్టవ్ కొంచెం మీడియం టు హైలో పెట్టుకొని ఉడికించండి. మరీ స్లోగా ఉడికితే ఇవి చితికిపోతాయండి. హై టు మీడియం ఫ్లేమ్లోనే దీన్ని అయితే పెట్టుకొని ఉడికించండి. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా కొద్దిగా పిండిలో నీళ్లు కలిపి ఇలాగా ఆ తాలికిల్లో అయితే వేసేయండి. ఎందుకంటే చిక్కదనం కోసం అండి. ఆ బియ్య పిండే మిగిలింది కొంచెం, దాన్ని కొంచెం పల్చగా వాటర్ చేసి అందులో అయితే వేసేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. తాలికలు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తూ మధ్యలో నాకు ఒక చిన్న లైక్ వేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను కదా, మీ సపోర్ట్ కొంచెం ఇవ్వండి ప్లీజ్ అండి. చూడండి, ఆ తర్వాత అది చక్కగా ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. డైరెక్ట్ అయితే మీరు బెల్లం వేయొద్దు. సో నేను పావు కిలో పిండికి చూడండి, ఒక పావు కిలోకి పైన, అంటే పావు కిలో మీద ఇంకొంచెం ఒక 50 గ్రాములు అనుకోండి, 300 గ్రాముల వరకు బెల్లం అయితే తీసేసుకున్నానండి. ఆ వేసింది పచ్చకర్పూరం అండి. మీరు ఏ స్వీట్లో అయినా లైట్గా చిటికెడు పచ్చకర్పూరం వేయండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలానే ఎక్కువ వేయకండి, టేస్ట్ అంతా పోతుంది. అలానే యాలకుల పొడి ఒక స్పూను యాలకుల పొడి వేసుకోండి. నాకు ఆ టేస్ట్ ఇష్టం కాబట్టి నేను 1.5 స్పూన్ అయితే వేసుకున్నాను. వేసుకొని అది మంచిగా పాకం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అట్లాగా బెల్లాన్ని పాకంగా చేసుకోండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటిపోతూ ఉంటుంది అనమాట పాకం ఎప్పుడు కూడా. చక్కగా చూడండి, ఇట్లా ఇదే విధంగా తీగ పాకం వచ్చిందండి. అది ఆ పాకం తీసి ఆ తాలికల్లో వేసేసుకోండి. చూడండి ఎంత బాగుందో నిజంగా అండి. పాల తాలికలు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, త్వరగా అయిపోద్ది. మనం చిన్న చిన్న తాలికలు చేసుకుంటూ ఉంటే పండగల టైంలో మనకి చాలా టైం అయితే పట్టేస్తూ ఉంటుంది. కొన్ని పండగల సందర్భాల్లో కంపల్సరీ వినాయక చవితికి అయితే మనం పాల తాలికలు చేసుకుంటాం కదా, అప్పుడు చాలా టైం ఈ తాలికలు చేయడానికి అయిపోద్ది. ఈ విధంగా కూడా చూడండి, కొంచెం రంధ్రాలు లావుగా ఉన్నవైతే ఇంకా బాగా వస్తాయి మీకు. ఇది మాది పాతదండి, ఈ పాల తాలికలు చేసుకునేడానికి వాడిన గిద్దలు. సో చూడండి, ఈ విధంగా అందంగా నిజమండి చాలా టేస్ట్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. మీకు 2 రోజులు ఉన్నా కూడా చక్కగా పాడవకుండా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ రకంగా. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్. తర్వాత మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి, నేతిలో కొంచెం నేతిలో వేసి వేపేసుకోండి. నేను ఎండు కొబ్బరి మాత్రమే ఉంది మా ఇంట్లో అందుబాటులో, అది ఒక్కటే వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే జీడిపప్పు, కిస్మిస్, ఇంకా బాదం పప్పు మీ ఇష్టం అండి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ చాయిస్ అనమాట. నిజంగా తినండి, లైట్ స్వీట్తో ఇదే కొలతలతో చేసుకోండి, చాలా టేస్టీగా చాలా ఇష్టంగా తింటారు. మా చెల్లి ప్రెగ్నెంట్గా ఉందండి, తనకి అడిగిందని ఈ పాల తాలికలు అయితే మా అమ్మ చేయడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, నాకు ఒక్క లైక్ ఇవ్వండి. నాకు కొంచెం మళ్ళీ ఇంకేదైనా వీడియో చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.